బేలాలు లక్ష్మీపతులు కూడా ఉంటాయి. చాలా మందికి తెలియదు భాను అంటే కాటన్ చీరే ఉంటుంది అనుకుంటారు. కాదు మేడం, నా దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి, చాలా డిఫరెంట్ వెరైటీస్ అన్ని ఉంటాయి.
అందుకే డీటెయిల్గా అడగడం.
డిజైనింగ్ కూడా తక్కువ నుంచి ఎక్కువ దాకా కూడా మార్కెట్ డిజైనింగ్ నా దగ్గర ఉండదు మేడం, డిఫరెంట్ డిజైనింగ్. అది మీరు స్టోర్కి ఒక్కసారి విజిట్ చేసి చూస్తే మీకు అవగాహన ఉంటుంది. మరొక మాట, ఇక్కడికి వెళ్తే స్టోర్కి వెళ్తే చాలా మంది అన్నారు స్టోర్లోకి వెళ్తే వీడియోలో చూపించిన వెరైటీలు చూపించారు. దయచేసి నా దగ్గర ఉన్న వీడియోలో కనుక నేను ఇంత తక్కువ టైంలో ఇన్ని వెరైటీస్ చూపించగలుగుతున్నానండి. పిల్లలు చూపించాలంటే మీకు కస్టమర్కి చూపించలేమమ్మా.
ఇలా కస్టమర్కి చూపించలేము.
అందుకనే మిమ్మల్ని ఏమంటానంటే మీకు ఏ ఐటెం కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని రండి, ముందు పంపించండి. ఆ వెరైటీ ఉందా లేదో తెలుస్తుంది. మీరు ఎక్కడెక్కడి నుంచో దూరం దూరం నుంచి వస్తున్నారు పాపం, నాకే చాలా బాధగా ఉంటుంది. మళ్ళీ పోనీ అలాగని ఆ వెరైటీని ఎక్కువ చేద్దారా అంటే అది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ తక్కువనే అయిపోతుందండి. ఇప్పుడు పూర్వం ఈ బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయనుకోండి, ఇది మా అమ్మమ్మ కట్టింది, మా అమ్మ కట్టింది, మా మిస్సెస్ కట్టింది, బాటిక్స్ కానీ ఈ ఇలాంటి దానికి ఇబ్బంది ఉండదండి.
ఆల్ టైమ్ సార్, అందుకే చెప్పడం వల్ల.
ఏమండి మరొకసారి గమనించాలి, దయచేసి స్క్రీన్ షాట్ తీసి పంపించగలకు కోరుతున్నానండి.
హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం మనందరికీ ఎంతో ఇష్టమైన భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్లో ఎన్ని రకాల వెరైటీస్ వచ్చినాయో ఆల్రెడీ మనం వీడియో చేసాం కదండి. ఈసారి సింథటిక్లో పార్టీ వేర్లో ప్రీమియం కలెక్షన్ కూడా చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో different different kinds of sarees అయితే అవైలబుల్గా వచ్చేసాయి. అవన్నిటితో పాటు ఇంకొన్ని రకాల హ్యాండ్లూమ్ కాటన్స్ కూడా యాడ్ అయ్యాయి. ఆ యాడ్ అయిన ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో కొత్త ఐటమ్స్ అవి ముందు చూపించేసి తర్వాత మీకు మనకి నచ్చిన పార్టీ వేర్ శారీస్ అన్ని చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తారు.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha Telugu aadapilla. నేను మీ ఝాన్సీ. మన భాను టెక్స్టైల్స్ లో సరికొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి కదండి. ఇవాళ వెరైటీ ఏంటో తెలుసా? రెగ్యులర్ గా మీకు ఎప్పుడు హ్యాండ్లూమ్ కాటన్స్ కాటన్స్ ఇవే చూపిస్తున్నాం. బట్ వీళ్ళ దగ్గర సిల్క్ శారీ రెండు వందల రూపాయల నుంచి కూడా రెండు వేల రూపాయల వరకు అవైలబుల్ కలెక్షన్ ఉంటుంది. బట్ ఈ సారీ party wear premium collections పెట్టుబడుల కోసం చాలా వెరైటీ అయితే వచ్చేసిందంట. వాటిల్లో కూడా మనం ఫిల్టర్ చేసి కొన్ని ఐటమ్స్ అయితే చూపించబోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఐటమ్ కాస్ట్ డీటెయిల్స్ క్లియర్ గా చెప్తాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది. మేడం గారు నమస్తే అమ్మా.
సార్ నమస్తే.
మన దగ్గర ఈ జార్జెట్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయండి.
ఈ శారీ కంటెంట్ గురించి.
అంటే జనరల్ గా మేము బ్లాక్ ప్రింట్ ఎప్పుడు వేస్తానే ఉంటాం ఈ టైప్ బ్లాక్ ప్రింట్స్.
ఓకే,
ఈసారి అలా కాదు, ఈ క్రాసులని, టెంపుల్ అని, పళ్ళు బోర్డర్లని, అలాగే ఇదిగోండి ఈ విధమైన కింద టై అండ్ డై చేయించడం, దాని మీద షిగోరి డై చేయించడం. ఇది చూసారు సార్ ఎంత డిఫరెంట్గా ఉందో, యూనిక్గా ఉందో, ఇలా డిఫరెంట్ వెరైటీస్.
అసలు శారీకి ఆ బ్లౌజ్ అసలు ఎంత డిజైనర్ గా కాన్సెప్ట్ ఆలోచిస్తే వస్తుందో చూడండి, అసలు ఎంత బాగుందో.
అలా ఏమంటే అలాగే మనకి చూడండి, ఇది ఎక్కువ ట్రెండీగా నడిచిందండి ఈ ఐటమ్. మీకు
ఆన్లైన్ లో కొన్ని వెరైటీస్ ఇక బ్రాండ్ లా పడిపోయినాయండి. ఇంకా జనాలు ఇక వాటి వెనకాలే పడుతున్నారు. అలాంటి నిజాం బోర్డర్ డిజైన్ లో మనకి మంగళగిరి సిల్క్ లో వచ్చిన శారీస్ అనమాట. ఇవన్నీ కూడా పార్టీ వేర్ లో ఆరు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయల వరకు, అంటే త్రీ టు ఫోర్ వేరియేషన్స్ లో శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
ఉన్నాయి. ఎస్, చాలా వెరైటీస్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
సార్ ఇందులో బ్లాక్ ఇవ్వండి సార్,
అంటే మీకు జనరల్గా మీకు యూట్యూబ్లోని ఇది అక్కడ చూసింది అయితే ఆన్లైన్లో అయితే మీకు బ్లాక్ కానీ రెడ్ కానీ మాత్రమే ఉంది.
ఈ చీర సార్.
నా దగ్గర అలా కాదండి, ఇందులో చాలా వెరైటీ ఉంటుంది, మీకు చాలా చాలా వెరైటీ ఉంటుంది అసలు.
మీరు ఈ శారీ చూడుండొచ్చు, అంటే ప్రతిదీ డీటెయిల్ గా చూపిస్తాము. ఈ శారీ ఆన్లైన్ లో ఎంత ట్రెండ్ ఉందో ఇప్పుడు కూడా ఇంకా కొంటూనే ఉన్నారు, కడుతూనే ఉన్నారు. ఒకరికైతే పర్టికులర్ గా ఇదే ఇదే శారీ మీద బిజినెస్ నడుస్తుందండి. ఇన్స్టా పేజ్ నేను పేరు చెప్పను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్, నార్మల్ గా ఇన్ని కలర్స్ ఉండడం తక్కువ ఉంటాయి. బ్లాక్ గానీ రెడ్ గానీ కామన్ గా దొరుకుతాయి. ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. వీటితో పాటు ఇంకొంచెం డిజైనర్ కాన్సెప్ట్స్, అది కూడా విత్ విత్ బాతిక్ ప్రింట్స్ వచ్చాయి.
చాలా వెరైటీ ఉందండి.
భాగల్పూరి, జూటు ఇలాంటివన్నీ కూడా చూపించేస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మన వాళ్ళందరికీ చూపించేస్తారా మరి?
మరి తప్పకుండా రండి
ముందు చెప్పిన విధంగా ఒక నాలుగైదు రకాల కొత్త వెరైటీ కాటన్ శారీస్, అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్లో కొత్త కలెక్షన్ యాడ్ అయిందనమాట. ఆ యాడ్ అయిన శారీస్ ముందు చూపించేస్తాను, అవి చూసేసి తర్వాత మన వీడియోని కంటిన్యూ చేద్దాం. తర్వాత ఏంటి, సింథటిక్ శారీస్ చూసారు కదా, ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని కూడా చూపించబోతున్నాను. ఇవి కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో ఉంటే బిజినెస్ చేసుకోవడానికి హోల్సేల్లో ఇస్తారు కాబట్టి హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు ఎంత దూరంలో ఉన్నా.
మేడం. ఈ డిజైన్ చూడండి, రెండు వేల ఒక వంద అండి దీని కాస్ట్. దీని ఇది మనకు వచ్చి పన్నె పదిహేడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి. ఈ సారీ కూడా కల్నేత అండి, ఇది కల్నేత మీద మనకు ప్రింట్. ఇది కూడా కోయంబత్తూర్ కాటనే. మనకి చూడండి ఎంత బాగుందో అసలు సారీ. పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. సారీ అంతా కూడా చక్కటి ప్రింటింగ్ ఉంటుందండి, ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇందులో మనకి రెండు కలర్స్ వస్తాయండి. కల్నేత అండి, ఇది కల్నేత. ఇదిగోండి, ఇందులో ఈ టూ కలర్స్ ఉన్నాయి మేడం గారు. ఎవరికైనా కావాల్సి వచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మేడం. దీని కాస్ట్ వచ్చి పదకొండు వందల డెబ్బై ఏడు, కేవలం వెయ్యి రూపాయలు పడుతుంది. సారీ చూడండి ఎంత బాగుంది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చి స్ట్రైప్ లైన్స్ వచ్చిందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను, దీన్ని కూడా చూడండి. ఇది మనకి ఈ విధంగా వచ్చిందండి సారీ. చూసారు కదా, పైన బార్డర్ వచ్చి మనకి పైన కింద బార్డర్ లైట్ కలర్ వచ్చింది, సేమ్ కలర్ డార్క్ కలర్ వచ్చి మనకి కింద డిజైన్ వచ్చిందండి. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. పళ్ళు కూడా చాలా బాగుందండి. ఈ కింద వచ్చింది పళ్ళు. దీని బ్లౌ మనకి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వచ్చిందండి, స్ట్రైప్ లైన్స్. పళ్ళులో ఏదైతే చారలు చూపించామో అదే చారలు మనకి ఇక్కడ బ్లౌజ్లో చూపించడం జరిగిందండి. కేవలం వెయ్యి రూపాయలండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. మీకు నచ్చింది ఏదన్నా ఉంటే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి మేడం. ఇది వచ్చి మనకి కలంకారీ ప్రింట్ అండి. ఇది కల్నేత మీద కలంకారీ ప్యాచ్ మాట అండి, అప్లిక్ విత్ మిర్రర్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి రెండు వేల పన్నెండు రూపాయలు, లెస్ పోని మనకు పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుందండి. సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి ఒక్కసారి. పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా అటాచ్ చేసామండి, అప్లిక్ చేయించామండి, ఇలా అప్లిక్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చి సేమ్ కలంకారీ ఏదైతే ప్యాచ్ చేయించామో మనం ఆ ప్యాచ్లోనే మనకి సేమ్ క్లాత్ని ఇవ్వటం జరిగిందండి. ఈ విధంగా ఉంటుందండి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది బ్లౌజు. సారీ చాలా బాగుందండి, కల్నేత అండి. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ అండి మేడం గారు, ఇదంతా కూడా ప్యూర్ కాటన్.
మేడం గారు జామ్దారి వీవింగ్స్ మళ్ళీ వచ్చినాయండి. దీని కాస్ట్ వచ్చి రెండు వేల తొంభై ఐదు రూపాయలండి. ఇది మనకి పదిహేడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. ఇందులో మనకు తక్కువ నుంచి ఉందండి, థౌజండ్ నుంచి కూడా ఉంది. ఒక్కసారి ఈ వెరైటీలో కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, ఓపెన్ చేసి ఒక్కొక్కటే పెడుతున్నాను చూడండి మేడం. మనకి ఏదన్నా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ తీసి మీరు పంపించినట్లయితే నేను కొరియర్ చేయటం జరుగుతుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతానండి, ఒక్కసారి చూడండి పళ్ళు అది ఏ విధంగా ఉందో. శారీకి దీనికి బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది. ఇదే డిజైన్ మనకు తక్కువలో వస్తాయి, రెండు రకాలుగా కూడా ఉంటుందండి మన దగ్గర. అంటే కాస్ట్లీ ఐటమ్, తక్కువ రకం ఐటమ్ రెండు కూడా ఒకసారి వచ్చేస్తాయండి ఇందులో. ఇదిగోనమ్మా శారీ చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చి ఇలా వస్తుంది మేడం. ఇది ప్యూర్ కాటన్ అండి, కాటన్లోని కోటా మాట, కోటా కాటన్ అండి. దాని మీద వచ్చి ఇది ప్రింటింగ్ అండి. ఇది పదకొండు వందల డెబ్బై ఏడు, మనకు థౌజండ్ రూపీ పడుతుంది, వన్ థౌజండ్. ఇది శారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది కడీ ప్రింట్ అండి, పూర్తిగా కడీ ప్రింట్ అన్నమాట. మనకి శారీ చూసారా ఎక్స్ట్రాడినరీ అండి, చాలా సూపర్ అంటే సూపర్. మనకి బ్లాక్ మీద గ్రే కలర్ ప్రింట్ ఇచ్చి టెంపుల్ ఇచ్చారండి. అలాగే చిన్న చిన్న డిజైన్స్ ఇచ్చారు, లైనింగ్ వచ్చిందండి. మీకు పళ్ళు వచ్చి ఇలా మ్యాంగో టైప్ ఇచ్చిందండి, కైరా చాలా యూనిక్గా ఉంది. దీని బ్లౌజ్ కూడా చూపెడతారు, ఒక్కసారి బ్లౌజ్ చూడండి మేడం. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి ఈ విధంగా, ఫుల్ ప్లెయిన్ అండి.
ఈ వీడియోలో కంటెంట్
మేడం గారు ఇందులో నేను భాగల్పూరిలో బాటిక్స్ ఇస్తానండి.
భాగల్పూరిలో బాటిక్సా?
బాటిక్ చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా సేల్ ఎక్కువ నాకు. ఇది ఒక్కసారి సారీ చూడండి దగ్గరికి వచ్చి. ఈ సారీ వచ్చి బాటిక్ డిజైన్ అండి. మనకి కింద వచ్చి ఇది కోంజరీ అంటారండి, అంటే వాష్ అవినా ముడుచుకోదు, ఇది ఆర్డినరీ వాష్, దీనికి ఏం మెయింటెనెన్స్ ఉండదు, జీరో మెయింటెనెన్స్ అండి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చి పదకొండు వందల నలభై ఒక రూపాయలు, వెయ్యి రూపాయలు అండి, తొమ్మిది వందల తొంభై. సారీ అంటారా ఇంకా ఎక్స్ట్రాడినరీ అండి, మామూలుగా ఉండదండి.
ప్యూర్ భాగల్పూరి శారీ అండి, విత్ బార్డర్ వచ్చేసి కంచి డిజైన్ బార్డర్ లా వచ్చింది.
అవునండి అవునండి, చాలా బాగుంటుందండి ఐటమ్. ఒక్కసారి పళ్ళు అది కూడా మనకి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి,
బా పళ్ళు బ్లౌజ్ ఇంకా బాగున్నాయి చూడండి.
చాలా బాగుంటుందండి. అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ మాట. ఈసీ డిజైన్స్ చూడండి మేడం గారు, డిజైన్స్ చూడండి. తర్వాత నేను ఇందులో కలర్స్ చాలా ట్రెండీగా ఉంటుంది.
డీసెంట్ గా ట్రెండీగా అలా రెండు రకాలుగా ఉన్నాయి.
అవునండి, దీన్ని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి. ఏమండి ఇందులోనే colour combinations, designs, number of variety ఉంది.
సూపర్ సూపర్.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు ఇందులో మోడల్స్ చూపించమంటే వీడియో కాల్లో చూపించేస్తానండి.
ఓకే, ఈ కలర్ కూడా బాగుంది. ఓకే,
ఏదండి కలర్స్ కూడా చాలా డిఫరెంట్
భాగల్పూరి కా భాగల్పూరి సిల్క్ అండి, కాటన్ కాదు, భాగల్పూరి సిల్క్ మీద మనకి బాతిక్ ప్రింట్స్.
అంతేనండి,
అసలు ఈ రెండింటి కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది.
బాతిక్ ప్రింట్స్ అండి, చాలా మంచి వెరైటీ అండి. ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై రూపాయలు పడుతుంది.
తొమ్మిది వందల తొంభై మేడం.
నెక్స్ట్ వెరైటీ
ఇది జూట్ వెరైటీ అండి, జూట్ లెనిన్ వస్తుంది. ఇది బాటిక్ ప్రింట్లు వస్తాయి దీని మీద, చాలా బాగుంటుంది item, different item.
ఓకే
Colour combination కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. లైట్, డార్క్, డస్టీ అన్నీ కూడా ఇందులో కనబడతాయండి. మనకు ఒక సారీ ఓపెన్ చేసి చూపెడతానండి.
ఓకే
ఆ సారీ ఒక్కసారి చూడండి అమ్మా, ఈ సారీ ఈ డిజైన్ చూడండి, ఇది ఎలా ఉన్నదో దాన్ని బట్టి మీకు మొత్తం అవగాహన వచ్చేస్తుందండి. జూట్లో ఇలాంటి వెరైటీ రావటం ఇది ఫస్ట్ టైం అండి ఈ ప్రైస్కి.
అవును చూడండి, మనకి ప్యూర్ జూట్ లోనేమో బార్డర్ వచ్చేసింది. అదే జూట్ జూట్ లెనిన్ కాంబినేషన్ లో ఫ్యాబ్రిక్ అంతా వచ్చింది. ఫ్యాబ్రిక్ అందరికి కూడా మనకి ఇది చూసారా, కడీ బార్డర్ వచ్చింది. కడీ బార్డర్ తో పాటుగా బాతిక్ ప్రింట్స్ కూడా వచ్చాయి.
మనకి ఇది పెట్టుబడులకి చాలా ఎక్కువ తీసుకెళ్తున్నారమ్మా. ఎందువల్లంటే కాస్ట్ వైజ్ కాస్ట్ వైజ్ చూస్తే ఇది ఏడు వందల ఎనభై మూడు రూపాయలు లెస్ పోని కేవలం ఆరు వందల అరవై ఐదు రూపాయలేనమ్మా. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. పెట్టుబడులకి చాలా బాగుందండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంది వెరైటీ కూడా.
Okay sir. Sir next variety
madam ఇది మంగళగిరి అండి, మంగళగిరి సిల్క్ అంటున్నారు దీన్ని. దీని కాస్ట్ వచ్చి మనకి పన్నెండు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. లెస్ పోని కేవలం వెయ్యి తొంభై అండి. ఇది వెయ్యి తొంభై. ఇందులో మనకి ఎస్
Nizam border తో వచ్చిన ఈ శారీస్ మనకి ఆన్లైన్ లో, ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండ్ అయిపోతున్నాయండి. ఈ శారీ పర్టికులర్ గా అయితే ఎన్ని పీసులు సేల్ అవుతున్నాయో అసలు లెక్కే లేదు. కానీ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ అనేవి తక్కువ దొరుకుతాయి మనకి. ఓన్లీ ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీదే కానీ డైరెక్ట్ షాప్ లో సింగిల్ అయితే బ్లాక్ అండ్ వైట్ లేకపోతే రెడ్ కలర్, ఈ రెండు ఆప్షన్స్ అయితే తప్ప ఇన్ని ఆప్షన్స్ అయితే ఉండవు. ఇది చూడండి, మంచి బ్లూ వచ్చింది. అసలు ఇది ఏం గ్రీనో తెలియదు కానీ గ్రీన్, బార్డర్ గ్రీన్ కి దగ్గరలో ఉంది.
దగ్గరలో ఉందమ్మా.
ఇంత కలర్ కాంబినేషన్స్, ఇలాంటి శారీస్ ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ కూడా మనకి భాను టెక్స్టైల్స్ లో ఉంది. ఓన్లీ కాటన్ మాత్రమే కాకుండా ఇలాంటి ఐటమ్స్ కూడా దొరుకుతాయి సార్. మీ కాస్ట్
చాలా వెరైటీ ఉందండి ఇది. దీని కాస్ట్ వచ్చి మనకి పన్నెండు వందల యాభై ఎనిమిది రూపాయలమ్మా. లెస్ పోను మనకి పదకొండు వందల రూపాయలు పడ్డది. ఇంకొకటి ఉంది పదకొండు పద్దెనిమిది, అది తొమ్మిది వందల యాభై రూపాయలు పడ్డది. ఇంకొకటి ఉంది ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు, అది లెస్ పోను ఆరు వందల ఆరు వందల ఎనభై.
అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి.
అన్ని క్వాలిటీలు మారిపోతూ ఉంటాయి, డిజైన్లు మాత్రం అవే డిజైన్స్, కలర్ కాంబినేషన్స్.
ఇవే డిజైన్స్ మీరు కావాలంటే ఇన్స్టా పేజెస్ ఎక్కడైనా సరే ఫేమస్ పేజెస్ లో కానీ చెక్ చేసుకోవచ్చు. మినిమం టు మినిమం పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల వరకు సేల్ చేస్తున్నారు ఇదే శారీస్. ప్యూర్ మంగళగిరి సిల్క్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి నిజ నిజాం బార్డర్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ వస్తుంది. చూసారా ఎంత ట్రెండీగా ఉంది చూడండి.
అందులోనే చూడండి మేడం గారు, ఇది కూడా తక్కువలో మనకి ఇదంతా కూడా ఓవరాల్.
ఓకే, మనకి ఓవరాల్ గా డిజైన్ ఒకటే అనిపిస్తుంది కదా, బట్ ఫ్యాబ్రిక్ కంటికి కూడా తెలుస్తుందండి దీనికి దీనికి డిఫరెన్స్.
అవును, ఏడు వందల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు లెస్ పోని మనకి కేవలం ఆరు వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి.
ఇది మనకి సార్ మనకి బాగలపూరిలో సెకండ్స్ ఎలా ఉంటాయి అలా ఉంది ఫ్యాబ్రిక్, ఇది అలా ఉంది.
అలా ఉంటుందండి, అంతేనండి. ఐటమ్ చాలా బాగుంటుందండి ఇది కూడా. ఇందులోనే మీకు అజరక్ ప్రింట్స్ ఇస్తాను మేడం. అజరక్ ప్రింట్స్, అజరక్ చాలా బాగుంది ఈ ఐటమ్ కూడా మనకి.
వా, అజరక్ ప్రింట్ కి ఫ్యాన్ బేస్ కూడా చాలానే ఉంటారులేండి.
చాలా టాప్ అండి, అసలు ఐటమే చాలా డిఫరెంట్ అండి,
ఈ అజరక్ లో కూడా ఎక్కువ రెడ్ బ్లాక్ కాంబినేషన్స్ వస్తాయి. బట్ మనకి చూడండి అదే ప్రింట్ లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మంచి మజంతా అండ్ ఎల్లో కాంబినేషన్ లో వచ్చింది.
చాలా బాగుందండి డిజైన్.
సూపర్ సార్.
పళ్ళు ఇది కూడా అంతేనమ్మా, ఆరు వందల ఎనభై రూపాయలు, సిక్స్ ఎయిటీ.
ఇది ఎలా పడుతుంది అంటే చూసారా, మనకి పన్నెండు వందల నుంచి ఆరు వందల వరకు అన్ని శారీస్ ఒకేలా ఉన్నాయి అని అనిపిస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉంది, క్వాలిటీ డిఫరెన్స్ ఉంది కంపల్సరీగా.
చాలా డిఫరెంట్ వెరైటీ ఇది కూడా.
Okay sir.
Sir next variety.
Madam గారు ఇది లెహరియా జార్జెట్ అండి.
ఈ వీడియోలో అంతా కూడా లహరియా జార్జెట్.
లెహరియా జార్జెట్ మేడం గారు ఒక్కసారి చూడండి, ఐటమ్ కూడా మీరు చేత్తో కూడా పట్టుకు చూడండి. ఇది ఆర్డినరీ వాష్ అండి.
ఏయ్
యాక్చువల్లీ మనకి జార్జెట్ అంటే ఏమవుద్ది, షింకేజ్ వస్తుంది ఆఫ్టర్ వాష్.
సార్ అది ఇప్పుడు అను- ఇప్పుడు అను ఇది ఆర్డినరీ వాషా?
ఇది ఆర్డినరీ వాష్ అండి. మీరు మామూలుగా వాష్ చేసుకోవచ్చు, దీనికి రోలింగ్ అక్కర్లేదండి.
నార్మల్గా ఈ ఫ్యాబ్రిక్ మీరు దగ్గరగా చూస్తే జ- జకాడ్ వచ్చింది చూడండి. ఈ ఫ్యాబ్రిక్ ఏదైనా సరే మనకి వాటర్ లో పెడితే ఖచ్చితంగా రిబ్బన్ లాగా అయిపోతాయి.
గ్యారంటీ అవుద్ది అంటారు, కానీ ఇది అవ్వదు మేడం, నాది గ్యారంటీ.
అవును.
దీని బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చాను.
ఓకే
సారీ అంతా కూడా మనకి ఇలాగ వస్తుంది, బార్డర్ ఇలాగ వస్తుంది, బ్లౌజ్ ఏమో అంతా ఇలాగ వస్తుందండి. సారీ హ్యాండ్స్ మాత్రం సారీ డిజైన్ ఏదైతే ఉందో అది వస్తుందండి.
ఓకే
ఇది ఇది ఒక వెరైటీ అండి. ఇందులోనే ఇది చూడండి మేడం, ఇది మనకి లంగావని మేడం, లంగావని
ఫ్యాబ్రిక్ మాత్రం ఏ ఏజ్ వాళ్ళైనా సరే హ్యాపీగా వేర్ చేయొచ్చండి.
కట్టుకోవచ్చు.
భలే సరదాగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
అవును, ఇది స్టెప్స్లోకి వస్తుందండి, చాలా బాగుంది ఐటమ్. ఈ స్టెప్స్ లంగావాణి పాట్లీ
ఓకే, లంగావోణి స్టైల్, లంగావోణి స్టైల్. సార్ ఇవన్నీ కూడా ఇంచుమించుగా ఒకటే ప్రైస్, ఒక్కొక్కటి ఒక
కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అలా పడుతుందండి. పదహారు వందల నుంచి పద్దెనిమిది వందలు దాకా ఉన్నాయి, ఈ పద్నాలుగు వందల దాకా పడుతుందండి.
okay okay
అందులో ఇందులోనే మీకు మరొకటి చూపెడతాను చూడండి. ఇది బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇది వచ్చి క్రాస్ లైన్స్ అండి మేడం గారు, cross line.
cross lines block printing combination చూడండి, కాంబినేషన్ అదిరిపోయింది.
అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం, మీరు ఏదన్నా సరే కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా బాగుంటుంది, డిఫరెంట్. ఇది చూడండి, ఇది వచ్చి tie and dye, tie dye అండి. ఇదంతా కూడా టై డై, టై డైలో డిఫరెంట్ పళ్ళు, పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది. సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా టై డై ఉందండి, చాలా బాగుంది ఐటమ్.
మంచి కోల్ కలర్ అండి, మ- అసలు కలర్ కూడా ఎంత బాగుంది.
ఎస్, ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది పలానా కలర్ అని చెప్పడానికి కూడా చెప్పలేము.
అవును, అంతే మెటాలిక్ కోల్ కలర్ అంతే, మించి చెప్పలేకపోతున్నాం.
ఎస్, అలాగ ఉంటుంది అంతేనండి, మీరు బాగానే చెప్పగలిగారు. ఇది చూడండి, ఈ కాంబినేషన్ చూడండి, అసలు ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ అండి ఇది.
ఎంత మందిలో ఉన్నా సరే చక్కగా మనల్ని గుర్తుపట్టేయచ్చు, అంత బ్రైట్ గా ఉంది సారీ.
చేత బ్రైట్ అసలు కొంతమందికి చీర కడ చాలా బాగుంటుందండి మేడం గారు, చాలా డిఫరెంట్.
అవునండి అవును.
అలాగే మనకి ఆరెంజ్, ఆరెంజ్ లో చూడండి, పింక్ అండ్ ఆరెంజ్, ఇది
ఇవి ఒక- మీకు చూపిస్తున్నాం కదండి, ప్రతి చీరలోనూ కలర్స్ ఉంటాయి, ఆ, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయి డిఫరెంట్. బోలెంత వెరైటీ ఉంది మేడం ఇందులోనే జార్జెట్ లో డిఫరెంట్, చాలా different varieties ఉంది.
మీకు చూపించే all time రన్నింగ్ వెరైటీ అని చెప్పాలి.
యా, ఈ వెరైటీ కూడా చూడండి మేడం గారు, ఇది కూడా ఎంత పదమూడు వందల పద్దెనిమిది రూపాయలు లెస్ పదకొండు వందల యాభై అండి ఇది. ఇది కూడా బ్లాక్ ప్రింటింగే మనకి. ఒక్కసారి ఇది కూడా చూపెడతాం చూడండి. పళ్ళు వచ్చి ప్లేన్ వచ్చిందండి.
Okay
సారీలో చూసారా ఎంత నీట్గా ఉందో, సారీ డిజైన్ చూపెడతాం చూడండి మేడం, ఇలా వస్తుందండి.
okay super super
excellent మాట. దీనికి మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, స్ట్రైట్ లైనింగ్స్ ప్రింట్ మాట అండి.
colour భలే ఉంది సార్. అసలు ది- అసలు ఈ కాంబినేషన్స్ నార్మల్ గా రావు, అసలు ఏ రకంగా చూసినా రెగ్యులర్ కాంబినేషన్ కాదు
ఎస్, మనకి పదిహేను వందల ముప్పై రూపాయల్లో మరొక చీర చూపెడతానండి. అది పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది చూడండి మేడం గారు, బ్లాక్ ప్రింటింగ్ అంటే బార్డర్ టై అండి అండి బార్డర్ టై అండి, మనకి బ్లాక్ ప్రింట్ మాట.
సార్. ఇది బ్లాక్ ప్రింటే కదా? ఓకే,
సారీ అంతా కూడా మనకి బ్లాక్ ప్రింట్.
బ్లౌజ్ ఏంటో ఎక్కడో
ఇది కాంట్రాస్ట్ ఇచ్చేవండి, చూపెడతాను బ్లౌజ్ తప్పకుండా.
బ్లౌజ్ పిలుస్తుందండి సార్, బ్లౌజ్ చూపించాలి మాకు.
దీనికి బ్లౌజే స్పెషల్ అండి మేడం గారు.
అందుకే
ఇది చూడండి, సారీ సారీ డిజైన్ ఇదండి.
అది ఆరెంజ్ ఎల్లో కూడా తెలియట్లేదండి కలర్ మాత్రం, బట్ దానికి బ్రౌన్ కాంబినేషన్ ఇచ్చాడు, భలే ఉంది.
యా, దీనికి బ్లౌజ్ ఇది వస్తుంది మేడం, హ్యాండ్స్కి ఇలాగా ఇలా వస్తుంది. దీంట్లో మనకి ఏదైతే కనబడ్డదో గ్రీన్ అది డామినేషన్ చేసి దాన్ని చూపించామండి.
సూపర్, అసలు ఎంత డిఫరెంట్ గా ఉంది చూడండి సారీ
హ్యాండ్స్ చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది అసలు. మీరు మీరు ఇలా చూసినట్లయితే సారీకి అసలు చాలా టాప్ మాట. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించినట్లయితే దాంట్లో వెరైటీస్ అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. లేదా మార్నింగ్ పది టు పన్నెండు పదకొండున్నర లోపల మీరు వీడియో కాల్ చేసినా కూడా సరిపోతుంది. ఆ స్క్రీన్ మీద కనబడుతున్న రెండు నెంబర్లకి కూడా మీరు స్క్రీన్ షాట్ పంపించండి. దయచేసి మీకు కావాల్సిన ఐటమ్ ఏదైతే ఉందో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేస్తే దాంట్లో ఉన్న వెరైటీస్ వీడియో ద్వారా కానీ మీకు ఫోటోల ద్వారా కానీ పంపించడం జరుగుతుందండి.
వాట్సాప్ చేయొచ్చు. సార్ మనకి ఇప్పుడు కాటన్స్లో హ్యాండ్లూమ్ చూపించాము. నార్మల్ కాటన్స్ ఎప్పుడు ఉంటాయి, అందరు రెగ్యులర్ అందరికీ ఐటమ్. ఇప్పుడు ఇలా సింథటిక్ వేర్లో కూడా కాస్ట్ రేంజ్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉండొచ్చు మన దగ్గర?
నాకు సింథటిక్ నా దగ్గర రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది madam.
Silk saree daily wear,
ఆ silk sari daily wear అండి. రెండు వందల రూపాయల కాడి నుంచి మన దగ్గర రెండు వేల రూపాయల దాకా ఉంటుందండి. బేలాలు లక్ష్మీపతులు కూడా ఉంటాయి. చాలా మందికి తెలియదు బాను అంటే కాటన్ చీరే ఉంటుంది అనుకుంటారు, కాదు మేడం.
అందుకే డీటెయిల్గా అడగడం.
నా దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి, చాలా డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. డిజైనింగ్ కూడా తక్కువ నుంచి ఎక్కువ దాకా కూడా మార్కెట్ డిజైనింగ్ నా దగ్గర ఉండదు మేడం. డిఫరెంట్ డిజైనింగ్ అది మీరు స్టోర్కి ఒక్కసారి విజిట్ చేసి చూస్తే మీకు అవగాహన ఉంటుంది. మరొక మాట, ఇక్కడికి వెళ్తే స్టోర్కి వెళ్తే చాలా మంది అన్నారు స్టోర్లోకి వెళ్తే వీడియోలో చూపించలేని వెరైటీలు చూపించారు. దయచేసి నా దగ్గర ఉన్న వీడియోలో కనుక నేను ఇంత తక్కువ టైంలో ఇన్ని వెరైటీస్ చూపించగలుగుతున్నానండి. పిల్లలు చూపించాలంటే మీకు కస్టమర్కి చూపించలేమమ్మా.
ఇలా కస్టమర్కి చూపించలేము
అందుకనే మిమ్మల్ని ఏమంటానంటే మీకు ఏ ఐటెం కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని రండి, ముందు పంపించండి. ఆ వెరైటీ ఉందా లేదో తెలుస్తుంది. మీరు ఎక్కడెక్కడి నుంచో దూరం దూరం నుంచి వస్తున్నారు పాపం, నాకే చాలా బాధగా ఉంటుంది. మళ్ళీ పోనీ అలాగని ఆ వెరైటీని ఎక్కువ చేద్దారా అంటే అది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ తక్కువనే అయిపోతుందండి. ఇప్పుడు పూర్వం ఈ బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయనుకోండి, ఇది మా అమ్మమ్మ కట్టింది, మా అమ్మ కట్టింది, మా మిస్సెస్ కట్టింది, బాటిక్స్ కానీ ఈ ఇలాంటి దానికి ఇబ్బంది ఉండదండి.
ఆల్ టైమ్ సార్. అందుకే చెప్పడం వల్ల
ఏమండి మరొకసారి గమనించాలి, దయచేసి స్క్రీన్ షాట్ తీసి పంపించగలకు కోరుతున్నానండి.
కొన్ని రకాల శారీస్ని చూస్తుంటే ఈ శారీస్ ఎప్పటికీ ఓల్డ్ అవ్వవేమో అనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఆల్ టైమ్ ట్రెండింగ్ శారీస్ అన్నీ కూడా ఇవాళ వీడియోలో ఉన్నాయండి. సో ఎప్పుడు కొట్టినా కూడా చాలా లైట్ వెయిట్లో చాలా హాయిగా కంఫర్టబుల్ మెటీరియల్ అనమాట ఇవన్నీ కూడా. మీరు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.